మ్యాప్ వేసిరు, అట్లాగే ప్లాట్ల లైనింగ్ కూడా వేసుకున్నారు. అవి ఉన్నాయి, మీ మీ ఆఫీసులో ఉన్నాయి, కావాలంటే మీరు తీసి చూడొచ్చు. అవునా కాదా అమ్మా? మేమందరం సర్టిఫికేట్ అప్లికేషన్ చేసింది ఉన్నాయి మీ దగ్గర.
కిరాయిలకు వస్తున్నాం. కిరాయిలకు.
నేను వెళ్తూనే ఉన్నాను.
అయ్యి అవ్వ ముందరికే పోతున్నారు.
ఫోన్ చేస్తే ప్రజావాణిలో ఉన్నారు. ఈ తర్వాత సార్ మళ్ళీ ఫోన్ చేస్తారు, సార్తో మాట్లాడి ఇలా చేయాలన్న దాని గురించి సాధ్యమైనంత తొందరలోనే పూర్తి అయ్యేటట్టుగా చెప్తాను.
ఇంకోటి ఇంకో చిన్న విషయం సార్, మీకంటే ముందున్నటువంటి గప్పూర్ ఎంఆర్ఓ గారు ప్లాట్ల పంపకం చేయాలి, ఆర్డీఓ గారు మాకు ఆర్డర్ ఇచ్చారు పంపకం చేయాలని మ్యాపింగ్ వేసి మ్యాప్ వేసింది కూడా మీ దగ్గర ఉంది. ఆనాడే పంపకం చేయాలి. అప్పుడు దురదృష్టవశాత్తు మరి మీ ట్రాన్స్ఫర్లు కావడం, వాళ్ళు వెళ్ళిపోవడము, మీరు రావడం అనేది జరిగింది. ఆ ఫైల్ అట్లనే పెండింగ్ లో ఉంది. అప్పుడే ఇంతకుముందు ఉన్నటువంటి ఆర్డీఓ గారు కూడా చెప్పారు, ప్లాట్లు తక్షణమే లబ్ధిదారులకు ఇవ్వాలా, ఎవరైతే ఆనాడు కొన్నారు ఈ సర్టిఫికేట్ చార్జ్ తీసుకున్న రెండు రోజులకు మూడు రోజులకు కూడా ఈ విషయం మీద మీ దృష్టికి తీసుకురావడం జరిగింది.
వచ్చింది.
సార్, ఇరవై సంవత్సరాల క్రితం కొనుగోలు చేసినటువంటి ప్లాట్లు అప్పుడు డబ్బులు తక్కువ పడితే తలా రెండు వేలు మూడు రూపాయలు వేసుకొని ఇరవై ఏళ్ళ కింద వేసి మేము ప్లాట్లు కొనుగోలు చేసుకున్నాం. నేటికి ఆ ప్లాట్లు పంపకుండా పంచకం చేయకుండా ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి నాయకులు కావచ్చు, కొంతమంది స్వార్థపరులు భూములు కొట్టాలని చాలా ప్రయత్నం చేశారు. మేము దాన్ని కూడా తిప్పికొట్టడం జరిగింది. అదే తరుణంలో ప్లాట్లు మ్యాపింగ్ చేశారు, రోడ్ మ్యాప్ చేశారు, అన్ని చేశారు. ఇప్పటికి మీ గ్రామ పంచాయతీలో రికార్డ్ అయి ఉన్నాయి, నూట అరవై మంది రికార్డ్ అయి మీ దగ్గర ఫైల్స్ కూడా వేసి ఇచ్చినాం. కావాలంటే మా దగ్గర కూడా ఫైల్స్ ఉన్నాయి, మీకు ఇస్తాం. తక్షణమే నంబర్ ప్లాటింగ్ చేసినటువంటి ప్లాట్లను వీళ్ళకి పంపకం చేసి వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి కూడా మేము కోరుతున్నాం. లేదు కాదు కూడదని చెప్పేసి మొండిగా వ్యవహారం చేస్తే కూడా ఖచ్చితంగా ఈ ప్రభుత్వాలకు ఎట్లా బుద్ధి చెప్పాలో కూడా మా ప్రజలు తెలుసుకుంటారు. ఈ విషయాన్ని మీరు పెద్ద మనసు చేసుకొని మా పేదలకు ఆ భూములు పంచే విధంగా, ప్లాట్లు వచ్చే విధంగా చర్యలు చేపట్టాలని కోరుతున్నాం సార్ మీ ద్వారా.
తప్పకుండా.
ఇది అటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ఈ సర్టిఫికెట్లు నిజమే కావా? ఆనాడు సంతకం చేసినటువంటి ఎంఆర్ఓ ఎంఆర్ఓ గారు కాదా, మరి రెవెన్యూ డిపార్ట్మెంట్ కాదని చెప్పేసి కూడా ఈ సందర్భం మేము అడుగుతున్నాం సార్. ఎంఆర్ఓ గారు ఆయన సువర్ణాక్షరాలతో వేసి ఇచ్చినటువంటి ప్లాట్లు ఊరికైనా రాలేదు సార్. ఆనాడు ఇచ్చిన ఎంఆర్ఓ అయినా ఈనాడు ఇచ్చిన ఎంఆర్ఓ అయినా ఎంఆర్ఓ ఎంఆర్ఓ అవుతాడు. కాబట్టి మీరు వీటిని తక్షణ పరిగణనలో తీసుకొని మాకిచ్చినటువంటి కొంతమంది స్వార్థపరులు ప్లాట్ సైజులు తగ్గించి ఇచ్చినప్పటికీ కూడా మేము పెద్ద మనసు చేసుకుని ఒప్పుకున్నాం. అరవై మందిని ఎనభై మందిని చేస్తే కూడా మేము ఒప్పుకున్నాం. ఇయ్యాల వెంటనే ఇరవై ఏళ్ల కింద కొనుగోలు చేసినటువంటి ప్లాట్లను వెంటనే ఇరవై ఏళ్ల కిందగా కొనుగోలు చేసినటువంటి ప్లాట్లను పంచకపోవడమా, ప్లాట్ల మీద రాజకీయం చేయడమా, ప్లాట్ల మీద రాజకీయం చేయడమా, పేదల ప్లాట్లు కొట్టేయడానికి ప్రయత్నం చేస్తున్న వారిని వెంటనే ఏళ్ల కింద కొనుగోలు చేసిన ప్లాట్లను, ఇరవై ఏళ్ల కింద ఇందిరమ్మ కొనుగోలు కింద చేసిన ప్లాట్లను ప్లాట్లు వంచకుండా కబ్జా చేయడానికి పూర్తి చేస్తున్నారా? ప్లాట్లు కబ్జా కఠినంగా వెంటనే ఇందిరమ్మ కొనుగోలు కింద చేసినటువంటి ప్లాట్లను, ఇందిరమ్మ కొనుగోలు కింద చేసినటువంటి ప్లాట్లను, ఇందిరమ్మ కొనుగోలు కింద చేసినటువంటి ప్లాట్లను ఇరవై ఏళ్లుగా ప్లాట్లు పంపకం చేయకపోవడమా? ఇరవై ఏళ్ల కింద ప్లాట్లు పంపకం చేయకపోవడమా? ఇందిర ఇరవై ఏళ్ల కింద ప్లాట్లు కొనుగోలు చేసిన వాటిని పంపకం చేయకపోవడమా?
అను రాను అను.
ఇందిరమ్మ ఇందిరమ్మ పథకం కింద కొనుగోలు చేసిన ప్లాట్లను వెంటనే సిరికొండ మండల కేంద్రం ఇరవై సంవత్సరాల క్రితం ఇందిరమ్మ పథకం కింద కొనుగోలు చేసినటువంటి ప్లాట్లను సిరికొండ మండల కేంద్రంలో పంచకుండా నిర్లక్ష్యం చేస్తున్నటువంటి గత బీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, ఆనాడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, నేడు సంవత్సరమై కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సంవత్సరం అవుతున్నా ఈ ప్రభుత్వం కూడా పేదలకు పంచడానికి చేతులు రావట్లేదని చెప్పేసి కూడా సిపిఎంఎల్ ప్రజాపంథా మాస్ లైన్ గా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇందిరమ్మ పథకం కేంద్రం కింద పక్కా పొన్న ఉన్నటువంటి గడ్కోల్ గ్రామంలో కొనుగోలు చేసినటువంటి ప్లాట్లు పంపకం జరిగాయి. అక్కడ ఇండ్లు కట్టుకున్నారు, అక్కడ నిర్మాణమై ఉన్నారు. మరి అదే తరుణంలో సిరికొండ మండల కేంద్రంలో కొనుక్కున్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీలకు కొనుగోలు చేసినటువంటి ప్లాట్లను నేటికి మండల కేంద్రంలో పంపకం చేయడానికి ముందుకు రావట్లేదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తా ఉన్నాం. ఈ పేదలు గూళ్లు కట్టుకుంటే మీకు సహించలేని పరిస్థితిలో ఉన్నారా? ఈ భూములు కొట్టేయడానికి ప్రయత్నం చేస్తున్నది తప్ప ఇంకొకటి కాదు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్లు నిర్మాణం చేసి ఇస్తామని చెప్పి పేదల దగ్గరికి వెళ్ళే సర్టిఫికెట్లు తీసుకుని ఇరవై నాలుగు డబుల్ బెడ్రూమ్లు నిర్మాణం చేసి ఇప్పటికే సగంలో వాటిని ఆపేసి నేటికి పంచకుండా పేదలను పొట్టగొట్టే ప్రయత్నం చేస్తున్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం, అదే అంచున ఈనాడున్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా జరుగుతా ఉంది, నడుస్తా ఉన్నది. ఆనాడు ఉన్నటువంటి ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారు మా కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఖచ్చితంగా మీకు ప్లాట్లు పంపకం చేస్తాం, డబుల్ బెడ్రూమ్ నిర్మాణం చేసి ఇస్తాం, ప్లాట్లు పంచుతామని చెప్పేసి మాట ఇచ్చి ఓట్లేసుకుని ఇలా గద్దె మీద కూర్చుండి నేటికి ప్లాట్ల గురించి మాట్లాడకుండా భూపతి రెడ్డి గారు ముఖం చాటేసుకొని నడుస్తా ఉన్నారు. ఇది సరైన విధానం కాదు. సిరికొండ మండల కేంద్రానికి పోరాటాలు కొత్త కావు, సిరికొండ మండలానికి ప్రశ్నించడం కొత్త కాదు. తక్షణమే ప్లాట్లను పంపకం చేయకుండా, డబుల్ బెడ్రూమ్లను పంపకం చేయకుండా చేద్దాం చేస్తే ఇదే ప్రజలు ఏ ఓట్లయితే నీకు ఓట్లేసి గెలిపించారో రాబోయే స్థానిక ఎన్నికల్లో ఖచ్చితంగా కర్రు కాల్చి వాత పెడతారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం.